If you read Hebrews chapter 1 and verse 3, the Bible says God created everything by his power. And the same God who created the sun, the moon, the earth, the plants, the mountains, the seas, also created.

Of a small place, a constituency in the big nation. When he is the prime minister enforcing the rules of the nation. But when he is a parliament member, he sits and cries with the people.

ఆయన లోకంలో కూర్చొని మానవాళ్ళ నిమిత్తమై ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు అలాగే సర్వశక్తి కలిగినటువంటి దేవుడిగా తన ప్రార్థనలు విని జవాబులను ప్రజల కోసమై తీసుకొని వస్తూ ఉన్నాడు అండ్ ఇన్ సేమ్ వే సేస్ మై చిల్డ్రన్ ఐ ఆల్సో ప్రే

ఒకసారి మా తండ్రి గారి యొక్క దర్శనాన్ని చూశారు ద హోలీ స్పిరిట్ టుక్ మై ఫాదర్ బ్రదర్ దినకరన్ టు హెవెన్ పరిశుద్ధాత్మ దేవుడు మా ప్రియ తండ్రి గారు దినకరన్ గారిని పరలోకానికి తీసుకొని వెళ్ళారు అండ్ హి వాస్ స్టాండింగ్ బై ద థ్రోన్ ఆఫ్ ది ఆల్ మైటీ గాడ్ ఆయన సర్వశక్తి కలిగిన దేవుని సింహాసనం ఎదుట నిలబడుకున్నాడు అండ్ హి సా ద హోల్ యూనివర్స్ బిఫోర్ ద థ్రోన్ ఆఫ్ గాడ్ ఆయన సర్వ సృష్టి కూడా దేవుని సింహాసనం మీద నిలబడి ఉండడం చూస్తున్నారు కూడా అక్కడ చుట్టూ తిరగడం చూస్తున్నారు సింహాసనాన్ని దాటి వెళుతూ ఉన్నాయి గ్రహాలన్నీ కూడా అలాగూ వెళుతూ ఉన్న సమయంలో అవన్నీ కూడా ఆయనకు మోకరించి అలాగున వెళ్ళిపోవడం మా నాన్నగారు చూస్తూ ఉన్నారు అండ్ గాడ్ వాస్ కంట్రోలింగ్ ద హోల్ యూనివర్స్ దేవుడు సర్వ సృష్టిని తన యొక్క స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు వెన్ హీ సా ద ఎర్త్ కమింగ్ భూమి కూడా ఆయన దగ్గరకు రావడం చూస్తున్నా హీ సా మెనీ మెనీ లైట్స్ కమింగ్ ఫ్రమ్ డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ ది ఎర్త్ టువర్డ్స్ ద థ్రోన్ ఆఫ్ గాడ్

కొన్ని అయితే చాలా బలమైనటువంటి వెలుగుతో నింపబడుతున్నాయి సింగిల్ పీపుల్ ప్రేయింగ్ ఒక్కరగా చేసేటువంటి ప్రార్థన పీపుల్ ప్రేయింగ్ చాలా మంది చేసే ప్రార్థన ఆల్ ది ప్రయర్స్ వేర్ గోయింగ్ టు ద థ్రోన్ ఆఫ్ గాడ్ అ లైట్ అన్ని ప్రార్థనలు దేవుని యొక్క సింహాసనం వద్దకు వెలుగు వలే చేరుతూ ఉన్నాయి దట్స్ హౌ యువర్ ప్రయర్స్ గో టు ద థ్రోన్ ఆఫ్ గాడ్ ఈ విధంగా మీ యొక్క ప్రార్థనలు దేవుని సింహాసనం వద్దకు చేరుకొనుచున్నాయి రెవలబేషన్ చాప్టర్ 5 ఇన్ వర్స్ 8 ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం తెలియచేస్తూ మీ ప్రార్థనలు దేవునికి ధూప ద్రవ్యం వలె దేవుని సన్నిధానానికి చేరుతూ ఉన్నాయి దెన్ ద లార్డ్ సెడ్ అప్పుడు ప్రభు సెలవిస్తూ ఉన్నాడు దినకర నౌ సీ వాట్ హ్యాపెన్స్ దినకర ఇప్పుడు ఏం జరుగుతుందో చూడమన్నాడు లైట్ ఫ్రమ్ హిస్ థ్రోన్ వెంట్ అండ్ కనెక్టెడ్ విత్ దోస్ లైట్స్ విచ్ వర్ కమింగ్ ఫ్రమ్ ది ఎర్త్ ఆయనలో నుండి వచ్చినటువంటి వెలుగు ద్వారా భూమి మీద నుండి వెలుగుతో ఆయన వెలుగు ఏకమై అప్పుడు ఏం జరిగిందో చూడండి మై ప్రెసెన్స్ ఇప్పుడు నా ప్రజలు నా యొక్క సన్నిధానాన్ని వారు అనుభవించేదారు నా ప్రియ స్నేహితులు ఎవ్రీ వన్ ఆఫ్ గాడ్ మీ ప్రార్థనలు అన్ని కూడా సర్వశక్తి కలిగిన దేవుడి సింహాసనం మీదకు చేరుతూ ప్రేయర్ ఆఫ్ జీసస్ కనెక్టెడ్ టు యేసు చేసినటువంటి ప్రార్థన కూడా దేవునితో ఏకమవుతూ యో ప్రేయర్స్ ఆల్సో విల్ బి కనెక్టెడ్ టు గాడ్ మీ ప్రార్థనలు కూడా దేవుని యొద్దకు చేరుతూ ఉన్నాయి దట్స్ వై గాడ్ డజన్ అలవ్ యో ప్రేయర్స్ అలోన్ టు బి ఆఫర్డ్ కనుకనే మీ ప్రార్థనలు మాత్రమే ఆయన యొద్దకు చేరడానికి కాదు గాని ఇన్ హీబ్రూస్ 7:25 హెబ్రూకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం రోమన్స్ 8:34

The blood of Jesus also is interceding and speaking good things for you. You are not praying alone, you are praying along with Jesus the man. Your prayers are going along with the blood of Jesus Christ. That's the prayer that you offer when you become God's children. మీరు దేవుని పిల్లలుగా ఉన్నప్పుడు ఇలాంటి ప్రార్థనను మీరు దేవునికి ప్రార్థిస్తూ ఉన్నారు when you give your life to jesus మీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించినప్పుడు say jesus wash me with your blood యేసయ్యా నీ రక్తముతో నన్ను కడగండి అని చెప్పినప్పుడు cleanse my sins నా పాపములను శుద్ధీకరించు i want to be your son నేను నీ కుమారుడిగా మార్చబడాలి i want to be your daughter నీ కుమార్తెగా నేను మార్చబడాలి then as you become the child of god అప్పుడు మీరు దేవుని బిడ్డగా మార్చబడుతూ ఉన్నారు and you pray to god you will not pray alone the prayers of jesus the man will also come along with your prayers and it'll go as a light to god yesu kristaneetuvanti manavudu dwara mir cheseetuvanti prarthalanni kuda devun yokka simhasanam yeddaku velugavale velli cherutunnavi do you say that you are a child of jesus mir prabhayina yesu yokka pillalu antunnara how many of you say you're the child of jesus amen amen surely your prayers will reach the throne of god నిశ్చయముగా మీ ప్రార్థనలు దేవుని సింహాసనం యొక్కకు చేరుతూ ఉన్నవి బికాస్ యు ఆర్ నాట్ ప్రేయింగ్ అలో ఎందుకనగా మీరు ఒంటరిగా ప్రార్థన చేయడం లేదు సంబడీ ఎల్స్ ఇస్ ప్రేయింగ్ అలాంగ్ విత్ యు మీతో కూడా కలిసి ఎవరో ప్రార్థన చేస్తూ ఉన్నారు హూ ఇస్ దట్ సంబడీ మీతో కూడా కలిసి ఎవరండి ఆ ప్రార్థన చేసేది షల్ వి షౌట్ ద నేమ్ ఆఫ్ దట్ సంబడీ హూ ఇస్ ప్రేయింగ్ అలాంగ్ విత్ us మీతో కూడా కలిసి ప్రార్థన చేసేటువంటి ఆ వ్యక్తిని గురించి ఎవరో మీరు చెబుతారా షల్ వి రైజ్ our hands అండ్ shout his నేమ్ మన చే చేతులు పైకెత్తి ఆ యొక్క పేరేంటో మనము చెబుదామా యేసు వన్ మోర్ టైం జస్ట్ ద పీపుల్ అలోన్ వన్ మోర్ టైం ప్రజల మాత్రమే మరోసారి వన్ మోర్ టైం మరోసారి ఆమేన్ ఆమేన్ జీసస్ యేసు హి ఇస్ ప్రేయింగ్ అలాంగ్ విత్ యు ఆయన మీతో కూడా కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఎవ్రీ వన్ ఆఫ్ యువర్ ప్రేయర్స్ విల్ బి ఆన్సర్ మీలో ప్రతి ఒక్కరి ప్రార్థనకు జవాబు వస్తుంది Amen. Amen. Praise the Lord. Praise the Lord. Cry out to God right now. And tell Him, Lord, give me God. your spirit, Lord Jesus. Give me your spirit. we we all look to God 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 in in prayer we are the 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 presence of the living God. The glory of of living glory is coming upon us right now Shall we all open our heart and say, Lord Spirit of Jesus నీ మనం మనం ప్రార్థనలో దేవుని దేవుని యొక్క మన మన మీదకి దిగి ప్రభు ఆ క్రీస్తు కలిగినటువంటి ఆత్మ ఆత్మ Come into me. Come into me. Lord, make me pray. Praise Daddy. Daddy. My Father. Unite me with God, Holy Spirit. Everybody cry. Unite me with God holy spirit come and fill me and unite me with god come on, pray. Pray. The Holy Spirit is coming right now. And uniting all of us with the Father, our Heavenly Father. He's filling you right now. Receive the Lord Holy Spirit. Enter into every one Lord. Holy Spirit. Enter into everyone. Fill, Lord. Fill, Lord. Fill us, Lord. And connect our spirit with your spirit, Lord. In the name of Jesus. In the name of Jesus. Fill everyone with joy. Knowing God is in them, Lord. The Father is in them, Lord. Fill Lord. Fill Lord. Lord. Joy. Santurusha. Santurusha. Joy. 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 Let Santurusha. it fill everybody. Andrini Every nepandri. fear go. Every pokudaraka. loneliness go. Let them be free in Jesus' name. The joy in the Holy Spirit. Receive. Pondandi. Receive. Pondandi. Receive. Pondandi. Receive. Receive Receive the Holy Spirit. Receive the Lord Holy Spirit. Come on, clap your hands and say thank you, Jesus.